గోపాల గోపాల గోపాల
గోవింద గోవింద గోవింద
గోవింద గోవింద గోవింద గోపాల గోపాల
గోపాల హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? ఏంటి స్టార్టింగ్ వీడియో చూడగానే అనుకుని ఉండుంటారు కదా, అను ఈరోజు నగర సంకీర్తనకి అయితే వెళ్ళింది అని చెప్పేసి. అవునండి, నేనైతే పల్లకి వెనకాలైతే వెళ్ళాను అనమాట. కాకపోతే గుడి దగ్గర నుంచి అయితే బయలుదేరలేదు. అంటే పల్లకి అనేది గుడి దగ్గర నుండి మొదలు పెడతారు కదా ఊరేగింపు అనేది. అయితే నేను అక్కడ నుంచి అయితే వెళ్ళలేదనమాట. నేను ఎంత తొందరగా బయలుదేరినప్పటికీ కొంచెం లేట్ అయితే అయిపోయింది. ఇంకా ఆ చీకట్లో ఒక్కదాన్ని వెళ్ళడానికి అయితే భయపడి ఇంక ఇంటి దగ్గరే ఉండిపోయాను అనమాట. మరి నువ్వు ఇంటి దగ్గర ఉన్నావు కదా, మరి పల్లకి వెనకాల ఎందుకు ఉన్నావు, పల్లకి ఎలా వీడియో తీసావు అని అనుకుంటున్నారు కదా, చెప్తానండి. ఈ పల్లకి ఏంటంటే మా గుడి దగ్గర నుంచి బయలుదేరి చుట్టూ వీధులన్నీ తిరిగి ఎక్కడికి వెళ్ళినప్పటికీ లాస్ట్కి మా ఇంటి ముందు నుంచి మళ్ళీ గుడికి అయితే రావాలన్నమాట. అయితే అలా తిరిగి వచ్చినప్పుడు నేనైతే మా ఇంటి ముందు దేవుడికి అయితే హారతి ఇచ్చేసి ఆ పల్లకితో అయితే మళ్ళీ గుడి దగ్గరికి అయితే వచ్చానమాట. ఆ దేవుడు అయితే నాకు చుట్టూ తిరిగి రావడానికి అవకాశం ఇవ్వకపోయినా కనీసం కొంచెమైనా సరే ఆ హారతి ఇచ్చే భాగ్యాన్ని అయితే నాకు కలిగించారని అనుకుంటున్నాను. మీకు ఆల్రెడీ చెప్పాను కదండి, ఆ పల్లకి వెళ్ళే టైము కరెక్ట్గా నేను క్యారేజీలు వండుకునే టైము ఒక్కటే అయిపోవడం వల్ల నేనైతే రోజు వెళ్ళలేకపోతున్నాను. అందుకోసమనే లాస్ట్ ఆదివారం అయితే నేను వెళ్ళాను ఆ పల్లకి వెనకాల. ఎందుకంటే ఆ రోజు క్యారేజీలు ఉండవు కాబట్టి మనకి ఇబ్బంది లేదు, లేట్ అయినా పర్వాలేదు అన్నట్టుగా. కానీ మిగిలిన రోజులు అసలు అవ్వట్లేదు. అందుకని నాకు ఈ రోజు అయితే ఎలాగైనా వెళ్ళాలని మనసు అయితే పీకిందనమాట. అందుకోసమని నేనైతే బయలుదేరాను. అయినప్పటికీ కొంచెం లేట్ అవ్వడం వల్ల నేనైతే పల్లకి వెనకాల మొత్తం అంతా తిరగలేకపోయాను. ఏదేమైనా దేవుడు ఎంత ఇస్తే అంత. సో నాకు ఆ మాత్రం భాగ్యం అయితే ఇచ్చాడు కాబట్టి నేనైతే సంతోషపడ్డాను. ఇంకా ఆ తర్వాత ఇంకా పల్లకినైతే తీసుకొని వచ్చేసారు. ఇక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటంటే వీధులన్నీ పెద్దగా ఉంటాయి కానీ ఆ గుడికి తీసుకొచ్చే ప్లేస్ మటుకు కొంచెం చిన్న వీధి అనమాట. సో మనలాగా నెమ్మదిగా అయితే దేవుడి దగ్గర అయితే తీసుకొచ్చేసారు. సో ఇంకొచ్చిన తర్వాత ఆ దేవుళ్ళు యథాస్థానంలో అయితే పెట్టేశారు. మీరు అక్కడ వీడియోలో ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూస్తే కనుక ఆ కన్నయ్యలో చిన్న చిరునవ్వు అయితే చూడండి, ఆయన అయితే మురిసిపోతున్నారనమాట. వీధులన్నీ తిరిగి వచ్చారు కదా. సో ఆ మొక్కల్లో మీరు చూడొచ్చు. మీరు చూడాలనుకుంటే ఒక్కసారి అలా వెనక్కి వెళ్ళి చూసి వచ్చేయండి. ఇప్పుడైతే ఇంటికి వచ్చిన తర్వాత నేను దీపం పెట్టుకున్నాను. ఎందుకంటే ఉదయాన్నే దీపం పెట్టడానికి నాకు వీలవ్వలేదు. సో ఇంటికి వచ్చిన తర్వాత ప్రశాంతంగా అయితే నేను దీపం పెట్టుకున్నాను. అక్కడ చామంతులు అయితే మొన్న రైతు మార్కెట్కి వెళ్ళాను కదా, అక్కడ తీసుకొచ్చినాం అనమాట. ఇంకా తర్వాత పూజ అంతా అయిపోయాక వంటగదిలోకి వస్తే కనుక లంచ్ బాక్స్ అయితే చేయాలి కదా. అయితే దీనికోసం అయితే నేను ముందుగా వెజిటేబుల్స్ అన్నీ కూడా వాటర్లో అయితే వేసేసి అందులో కొంచెం ఉప్పు అయితే వేసేసి ఉంచుకుంటున్నాను అనమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి దానిపైన ఏదైనా బ్యాక్టీరియా అది ఉంటే కొంచెం డెడ్ అవుతుంది. సో ఇంకా ఇదైతే కొంచెం సేపు అయితే పక్కన పెట్టేద్దాం, మరి ఎక్కువసేపు అవసరం లేదు, ఒక 5 మినిట్స్ అయితే సరిపోద్ది అనమాట. సో ఈ లోపు అయితే దాంట్లోకి అయితే నేను ఉల్లిపాయలు పచ్చిమిర్చి అనేది కట్ చేసేసుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి వెజిటేబుల్తో రైస్ అయితే చేస్తున్నాను. ఇదైతే లంచ్ బాక్స్ రెసిపీ అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే మరి చాలా చాలా బాగుంటుంది. మీ ఇంట్లో ఎవరైనా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ వెజిటేబుల్స్ తినటం లేదు, లేదంటే కనుక చాలా క్విక్గా అయిపోవాలి, సూపర్ టేస్టీగా ఉండాలి అంటే కనుక ఇది బెస్ట్ రెసిపీ అని నేను చెప్తాను. లంచ్ బాక్స్కి అయితే చాలా సూపర్గా ఉంటుంది. అందులో ముఖ్యంగా పిల్లలు ఎవరైనా వెజిటేబుల్స్ తినట్లేదు అంటే కనుక ఇది ట్రై చేసి చెప్పండి, వాళ్ళు హ్యాపీగా తినేస్తారు, లంచ్ బాక్స్ ఖాళీ చేసుకొస్తారు, నాది గ్యారంటీ. ఎందుకంటే మా ఇంట్లో కూడా ఇటువంటి వెజిటేబుల్స్ తినలేని వాళ్ళు అయితే ఉన్నారు. ఎవరో ఎందుకు, మా చిన్ను తినండి, అలాగే పెద్దవాడైనా సరే మా అన్నయ్య కూడా ఇటువంటి వెజిటేబుల్స్ అయితే తిండు. కాకపోతే ఇలా చేసి పెడితే కనుక హ్యాపీగా తినేస్తారనమాట. చాలామంది వెజిటేబుల్స్ తినడానికి ఇష్టపడరు కదా, అటువంటి వాళ్ళు అయినా కానీ మన క్యారీస్ పడితే ఏం చేస్తారు, ఆ వెజిటేబుల్స్ అన్నీ చక్కగా ఏరేసి పక్కన పెట్టి ఎలాగో ఇబ్బంది పడుతూ అది చేసి ఇది చేస్తూ రైస్ అయితే ఖాళీ చేసుకొస్తారు కదా. అయితే మీరు ఇలా చేసి చూడండి, ఆ వెజిటేబుల్స్ ఏరే ఛాన్సే ఉండదు, హ్యాపీగా తినేస్తారనమాట. మనం మా చిన్ను అయితే చాలా రకాలైతే తినండి వెజిటేబుల్స్, అయినా కానీ క్యారీస్ కట్టానంటే కనుక ఏ బాధపడి తింటాడు. కాకపోతే పిల్లలు ఇష్టంగా తినకపోతే ఏం తిన్నా సరే అదైతే ఒంటి పట్టదనమాట. అదే కనుక ఇష్టంగా తిన్నారంటే కనుక కొంచెం తిన్నా సరే వాళ్ళు ఒంటి పడుతుంది కదా. అయితే వాళ్ళు ఇష్టంగా తినాలి, అది కాస్త హెల్తీగా ఉండాలని చెప్పేసి మనం ఎప్పుడు అనుకుంటాం కదా. అయితే ఇది ఒక బెస్ట్ చాయిస్ అని నేనైతే అనుకుంటున్నాను. ఇంతకీ దీని పేరు ఏంటి అనేది నేను చెప్పలేదు కదా, వీడియో మొత్తం చూసిన తర్వాత మీరే చెప్పండి దీనికైతే ఏం పేరు పెడితే బాగుంటుందని. ఎందుకంటే వెజిటేబుల్స్ రైస్ అన్నా, లేదంటే ఏమంటారు ఫ్రైడ్ రైస్ అందామన్నా, లేదంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ అందామన్నా సరే చాలామంది అంటారు, ఇలా ఎందుకు చేశారు, ఇందులో ఇవి వెయ్యరే, అయ్యో ఇందులో ఇవి వేయాల్సింది కదా ఎందుకు వేయలేదు అని చెప్పేసి అలాంటి కామెంట్స్ అయితే పెడతారనమాట. నేనైతే ఒకటే అనుకుంటాను, నాకు ఎలా చేయాలనిపిస్తే అలా ట్రై చేసేస్తూ ఉంటాను అనమాట రెసిపీస్. అంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇలాగే చేయాలి, ఇదే పద్ధతి అని చాలామంది గీతలు గీసుకొని కూర్చుంటారు కదా, నేనైతే అలా చేయలేను. నాకు రకరకాలుగా ట్రై చేస్తుంటాను అనమాట. ఒకే పద్ధతిలో అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయను, అలాగే వెజిటేబుల్ రైస్ అయినా ఏవైనా సరే ఒకే పద్ధతిలో చేయను అనమాట. కొంచెం మసాలాలు కొంచెం తగ్గించడం, లేదంటే ఎక్స్ట్రా యాడ్ చేయడం, ఇలా చేసేసి డిఫరెంట్ టేస్ట్ అయితే తీసుకొస్తూ ఉంటారనమాట. సో అందులో ఒకటే ఈ రెసిపీ అనమాట. ఇదైతే కనుక ఖచ్చితంగా మీరు ట్రై చేసేసి మీ పిల్లలకైతే లంచ్ బాక్స్ కింద పెట్టండి, నిజంగా హ్యాపీగా తింటారు. తినకపోతే కనుక మీరు ఇదే వీడియోలో కిందనైతే కామెంట్ చేయండి, అను మీరు చెప్పారు కదా ఇదైతే వర్కౌట్ అవ్వలేదు అని, ఓకేనా. ఇప్పుడైతే నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అయితే నేను తీసుకున్నాను, అన్నీ చిన్న చిన్నగా అయితే చాప్ చేసేసాను. ఈ క్యారెట్ మటుకు కొంచెం పెద్దగా తురుముకునేది ఉండదు కదా, దానిలో అయితే తురుముతున్నాను అనమాట. ఎందుకంటే అన్ని వెజిటేబుల్స్ కూడా చిన్నగా కట్ చేసినప్పుడు చక్కగా మెల్ట్ అయిపోతాయి, అదే కలిసిపోతాయి కదా. కానీ క్యారెట్ మటుకు ముక్కలు ముక్కలుగా నిలిపోతుంది కాబట్టి ఇలా తురుముకునే దాంట్లో కొంచెం పెద్దగా ఉంటుంది కదా, ఆ కన్నంలో అయితే నేను తురిమిస్తాను అనమాట. ఇందులో క్యాబేజ్ ఉన్నా కానీ వేసుకోవచ్చు, హ్యాపీగా బాగుంటుంది. నా దగ్గర అయితే క్యాబేజ్ లేదు కాబట్టి ఆ ఉన్న వాటితో నేనైతే ఈ విధంగా వెజిటేబుల్ రైస్ అయితే చేస్తున్నాను. ముందుకైతే కొంచెం ఆయిల్ అలాగే కొంచెం బటర్ అయితే వేసుకుంటున్నాను అనమాట. మొత్తంగా బటర్ కూడా వేస్ట్ చేసుకోవచ్చు, కాకపోతే నేను కొంచెం అది ఇది కలిపితే కొంచెం బాగుంటుందని చెప్పేసి కలిపాను. సో ఇంకేముంది, ఆ తర్వాత అయితే కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిర్చి ముందు కట్ చేస్తాం కాబట్టి వాటిని అయితే కొంచెం సేపు అయితే ఫ్రై చేసేసుకుందాం. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే అల్లం వెల్లుల్లి ముక్కల కింద కూడా కోసి వేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే కనుక నా దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది రెడీగా ఉంది, అందుకోసం అని చెప్పి నేను డైరెక్ట్గా పేస్ట్ అయితే వేసేసాను అనమాట. ఇంకా పేస్ట్ వేసిన తర్వాత మనకి ఏంటంటే ఆ ఫ్లేవర్ కూడా మారుతుంది. అంటే అల్లం వెల్లుల్లి ముక్కలు వేసి చేస్తే టేస్ట్ ఒకలా వస్తుంది, ఈ విధంగా పేస్ట్ అనేది వేస్ట్ చేస్తే టేస్ట్ ఒకలా వస్తుంది అనమాట. సో మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఈలోపు పక్కనైతే మా చిన్నుకి కలయట్టు అయితే వేసేస్తున్నాను. వాడికి మార్నింగ్ టిఫిన్ కింద అనమాట. ఇడ్లీ రుబ్బు అయితే ఉంది, కాకపోతే వాడు ఇడ్లీ కన్నా కళాయి అట్టు అనేది ఇష్టంగా తింటాడు అనమాట. అందుకోసమని ఒక స్పూన్ నెయ్యి అయితే వేసేసి ఈ విధంగా వాడికైతే కళాయి అట్టు అయితే వేసేసుకుంటున్నాను అనమాట. దీనికైతే కొంచెం చిన్న మంట పెట్టేసి మూత పెట్టేసామంటే కనుక చక్కగా కుక్ అయిపోతుంది. ఇప్పుడైతే చూడండి ఉల్లిపాయలు అనేది చక్కగా వేగిపోయి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది కదా. ఆ తర్వాత ముందుగా కట్ చేసుకున్న వెజిటేబుల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇందులో అయితే వేసేసి ఒక్కసారి అయితే మిక్స్ చేసేసుకుని అందులో కొంచెం ఉప్పు అయితే వేసేసుకొని ఒక 2-3 నిమిషాలు అయితే మూత పెట్టి కుక్ చేసుకున్నామంటే కనుక చాలా తొందరగా కుక్ అయిపోతుంది. ఎందుకంటే వెజిటేబుల్స్ అనేది చాలా చిన్నగా కట్ చేసేసాను కదా, ఒక 5 మినిట్స్లోనే మనకి వెజిటేబుల్స్ అన్నీ కూడా కుక్ అయిపోతాయి అనమాట. ఇవి పూర్తిగా అయితే కుక్ అయిన అవసరం లేదు, అంటే ఓవర్ కుక్ అయితే చేయకూడదు. జస్ట్ ఒక 60-70% కుక్ అయితే కనుక మనకి సరిపోతుంది. అలాగే చిన్నగా ఉన్నాయి కాబట్టి నోటికి ఏం పెద్దగా తగలవు. ఇందులో ముఖ్యంగా మా చిన్ను అయితే అస్సలకి తినడానికి ఇష్టపడ్డండి వెజిటేబుల్స్, అందుకోసమని వాడికే మెయిన్ ఏంటంటే ఇందులో ఎగ్ వేసామనుకోండి ఎలాంటి వెజిటేబుల్స్ అయినా సరే పిల్లలు తినేస్తారు. అయితే నేను చేసింది కూడా ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడైతే పక్కనైతే అట్టు అయితే అయిపోయింది కదా, సో వాడికైతే కలయట్టు అయితే వేసేసి అలాగే బొంబాయి చట్నీ అయితే చేశానమాట, అదైతే వేసి పెడుతున్నాను. మా సైడ్ అయితే శనగపిండి చట్నీని బొంబాయి చట్నీ అంటారండి. మరి మీరు ఎవరెవరు వీడియో చూస్తున్నారో నాకు తెలియదు కాబట్టి మీ సైడ్ చట్నీని ఏమంటారు, ఎక్కడ నుండి చూస్తున్నారు అనేది కామెంట్ చేయండి, చూద్దాం. అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేర్లు అయితే మారిపోతున్నాయి కదా, అందుకోసమని జస్ట్ అడుగుతున్నాను అనమాట. సో వాడికైతే టిఫిన్ అయితే పెట్టేశాను. ఈ లోపు ఇవి చూడండి, ఇవి కూడా చక్కగా కుక్ అయిపోయాయి అనమాట. వీటిని అయితే ఒక్కసారి అటు ఇటు మిక్స్ చేసేసుకొని ఇందులో కావాల్సిన స్పైసెస్ అయితే వేసేసుకుందాం. అయితే ఇప్పుడు ఇందులోని నేనైతే కొంచెం కారం వేసుకుంటున్నాను, మరి స్పైస్కి అయితే చేయట్లేదు, జస్ట్ లైట్గా అయితే ఫ్లేవర్స్ మాత్రమే యాడ్ చేస్తాను అనమాట. అందుకోసం కొంచెం కారం, అలాగే కొంచెం పెప్పర్ పొడి అనమాట. ఆ తర్వాత కొంచెం ధనియాల పొడి, అలాగే ఇంకొంచెం జీలకర్ర పొడి అనమాట. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత కొంచెం చికెన్ మసాలా పొడి అయితే వేసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు చికెన్ మసాలా వేసుకోవచ్చు, లేదంటే మ్యాగీ మసాలా, లేదా పాస్తా మసాలా, ఇదేది లేదంటే కనుక గరం మసాలా కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఒక్కొక్క మసాలా వల్ల ఒక్కొక్క ఫ్లేవర్ రైస్ అయితే తయారవుతుంది అనమాట. కాకపోతే మీకు ట్రై చేయండి, మీకు ఏది నచ్చితే అది కంటిన్యూస్ చేసుకోవచ్చు, లేదంటే 4 సార్లు 4 రకాలుగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే కొంచెం కర్రీ అయితే తీసేసి పక్కన పెట్టేశాను. ఎందుకంటే రోషికి అయితే ఎగ్ అయితే వేయొద్దని చెప్పింది అనమాట. దానికి ఓన్లీ వెజ్ రైస్ లాగే చేయమన్నది. సో మా చిన్నుకు మటుకు చెప్పాను కదా వెజిటేబుల్స్ పెద్దగా ఇష్టంగా తినని చెప్పి, అందుకని వాడికైతే ఈ విధంగా అయితే ఒక 3 గుడ్లు కొట్టేసి వేసేసాను అనమాట. పిల్లలకి రైస్ కన్నా కర్రీ అనేది ఎక్కువగా ఉండాలండి, అప్పుడే వాళ్ళకి కొంచెం హెల్తీగా ఉంటారనమాట. సో నేనైతే ఇంకా అందులో ఇంకా స్పైసెస్ ఏమీ వేయలేదు, ఎందుకంటే కర్రీలో స్పైసెస్ ఉన్నాయి కాబట్టి ఆ ఎగ్ అంతా అందులో మిక్స్ అయిపోయిందంటే కనుక ఆటోమేటిక్గా స్పైసెస్ అనేది దాన్ని పట్టేసుకుంటాయి. మీరు ఇలా వద్దు మాకు ఎగ్ ఫ్రైడ్ రైస్ లాగా గుడ్డు ముక్కలు ముక్కలుగా కనిపిస్తే బాగుంటుంది అనుకునే వాళ్ళైతే ఆ కర్రీ అంతా సైడ్ చేసేసి కొంచెం ఆయిల్ వేసేసి అందులో గుడ్డు కొట్టేసి కొంచెం స్పైసెస్ ఏమైనా ఉంటే వేసుకొని దాన్ని ముక్కలు ముక్కలుగా చేసేసి కూడా మీరు ఆ తర్వాత ఈ కర్రీలో కలుపుకొని రైస్ అనేది కలుపుకోవచ్చు. అప్పుడు ఏంటంటే ఎగ్ పీసెస్ అనేది కొంచెం పెద్ద పెద్ద ముక్కల కింద అయితే కనిపిస్తాయి అనమాట. కానీ మా చిన్నుకైతే ఇలా ఉంటేనే నచ్చుతాయి, అందుకోసం ఇలాగే చేశాను. ఇంకేముంది, చివరిగా కొంచెం కొత్తిమీర అయితే వేసేసి రైస్ అనేది వేసేసాను. రైస్ అయితే నేను ఉదయం వెళ్ళేటప్పుడే రైస్ అయితే తొందరగా వండేసాను, ఎందుకంటే గుడికి వెళ్తాం కదా, వచ్చేసరికి లేట్ అవుతుందేమో, రైస్ అయినా వండేస్తే తొందరగా ఏదో ఒక రైస్ చేసేసుకోవచ్చు కదా అన్నట్టుగా అన్నం అయితే వండేసాను. ఎప్పుడైనా మనం ఇలాంటి ఫ్రైడ్ రైస్లు ఏమైనా ట్రై చేసేటప్పుడు రైస్ అనేది కొంచెం చల్లగా ఉంటే మనకి రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది అనమాట. ఇంక ఇదైతే మొత్తంగా మిక్స్ చేసేసుకొని చివరిగా నిమ్మకాయ కూడా వేసేసాను. ఏ రైస్ చేసినా నేనైతే ఖచ్చితంగా నిమ్మకాయ అయితే వేస్తానండి. రోజుకొక నిమ్మకాయ అయితే తినాలి పిల్లలు, అదే రసం రూపంలో, తిండి రూపంలో, ఏదో ఒక రూపంలో నిమ్మకాయ అయితే వెళ్ళడం చాలా ఇంపార్టెంట్ అనమాట. సో నేనైతే ఇలాంటి రైస్ ఐటమ్స్ చేసినప్పుడు ఖచ్చితంగా నిమ్మకాయ అయితే వేస్తాను. ఆ నిమ్మకాయ వేయడం వల్ల ఏంటంటే మనకి ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది, అలాగే నిమ్మకాయ వల్ల అయితే కొంచెం బాడీకి కూడా హెల్ప్ అవుతుంది అనమాట. అలాగే రైస్ ఐటమ్స్ కూడా ఏవి కూడా తొందరగా పాడైపోకుండా ఉంటాయి అన్నమాట ఇలా నిమ్మకాయ వేయడం వల్ల. ఇంకా తర్వాత మా చిన్నుకైతే రైస్ కట్టేశాను. మామూలుగా అయితే కొంచెమే సరిపోతుంది, కాకపోతే వాడికి ఇలాంటి రైసులు ఏం కట్టినా సరే వాళ్ళ ఫ్రెండ్స్ బాగా ఇష్టంగా తింటారండి, అందుకోసం అని చెప్పి కొంచెం ఎక్కువగా కట్టమంటాడు అనమాట. ఇదైతే వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ కొంచెం కొంచెం అయితే పెట్టేస్తాడు వాడు. సో అందుకోసం బాక్స్ రెండు అయితే కట్టేశాను. వాడి లంచ్ బాక్స్ అయిపోయింది, వాడు టిఫిన్ తినేసాడు, కాలేజీకి కూడా వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వచ్చేసి మా రోషినికి అయితే రెడీ చేస్తున్నాను. అదే కడాయిలో ఈ కర్రీ అయితే వేసేసి ఇంకా ముందుగా రెడీ చేసుకున్న రైస్ ఏదైతే ఉందో ఆ రైస్ని వేసేసాను అనమాట. ఇప్పుడైతే మనకి స్టవ్ ఆన్ చేసి పని లేదు, ఆల్రెడీ అంతా కుక్ అయిపోయింది కాబట్టి జస్ట్ రైస్ అయితే కలిపేస్తున్నాను అంతే. ఇప్పుడైతే మన రోషినికి కావాల్సినంత రైస్ అయితే వేసేసాను. ఇంక ఇదంతా బాగా మిక్స్ చేసిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా పైన వేసేసుకొని అలాగే లెమన్ కూడా వేసేస్తాను అనమాట.
రోషిని మటుకు ఇలాంటి రైస్ ఐటెంలు ఏం చేసినా సరే లెమన్ లేకపోతే మటుకు అస్సలు తిందో. దానికి చాలా ఇష్టం ఈ నిమ్మకాయ వేసినవి ఏవైనా. చాలా ఎక్కువగా నిమ్మకాయ వాడుతూ ఉంటుంది అనమాట అది. సో చింతపండు వాడితే ప్రాబ్లం, కానీ నిమ్మకాయ వాడడం వల్ల మనకి పెద్ద ప్రాబ్లం లేదు కాబట్టి నేను కూడా ఏమి అన్ను. అయితే తను గుడ్డు అందులో కలపద్దు అన్నది కదా అని చెప్పేసి నేనైతే ఒక గుడ్డు అయితే ఉడకబెట్టేసి పక్కన అయితే పెట్టేశాను. రోషి అయితే ఇడ్లీ తిన్నమ్మా, నాకు ఇంకేమైనా చేసి పెట్టు అన్నది. సరే అని చెప్పేసి ఫ్రిడ్జ్లో అయితే బ్రెడ్లు అయితే ఉన్నాయన్నమాట, గోధుమ బ్రెడ్లు. వీటితో అయితే బ్రెడ్ ఆమ్లెట్ తింటావా అంటే తింటా అన్నది. అందుకోసం అని చెప్పేసి ఈ విధంగా అయితే దానికి బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేసేసాను అనమాట. ఏది తిన్నా కానీ పిల్లలు ఉదయం పూట కడుపు ఆకలితో వెళ్తే చాలా బాధ అనిపిస్తుంది కదండి. మా రోషి అయితే కనుక ఒక్కొక్కసారి ఉదయం పూట టిఫిన్ కూడా తింది అలాగే వెళ్ళిపోతుంది అనమాట. అందుకోసం అది అడిగానే నాకు ఎన్ని పనులు ఉన్నా కానీ ఇంకా అది చేసి పెట్టేశాను. బ్రెడ్ ఆమ్లెట్ చాలా సింపుల్గా అయితే చేస్తానండి. కొంచెం పెనం మీద నెయ్యి అదే బటర్ రాసేసాను. ఆ తర్వాత ఎగ్స్ అయితే కొట్టేసి కొంచెం ఉప్పు కారం అలాగే కొంచెం పెప్పర్ పొడి పసుపు అయితే వేసేసి కలిపేసి దీన్ని అయితే ఆమ్లెట్ కింద వేసేసి ఆ తర్వాత అయితే ఆ బ్రెడ్లు అయితే పెట్టేశాను అనమాట. టైం ఉంటే కనుక బ్రెడ్లు కొంచెం కాల్చి చేస్తాను, టైం లేదు కాబట్టి ఇంకా డైరెక్ట్గా అయితే పెట్టేశాను. ఎలా తిన్నా సరే బ్రెడ్ ఆమ్లెట్ అనేది బాగుంటుంది, చాలా హెల్తీ కూడా. మీరు మామూలు బ్రెడ్ కన్నా ఈ విధంగా అదే గోధుమ బ్రెడ్ అయితే తీసుకోండి, ఇంకా మంచిది. ఇంకా తర్వాత రోషినికి అయితే లంచ్ బాక్స్ అయితే కట్టేసి ఎగ్ కూడా పెట్టేసి దాన్ని కూడా కాలేజ్కి అయితే పంపించేశాను అనమాట. ఉదయం హడావుడైతే ఇలా ఉంటుందండి, నాకనే కదా అందరిలో ఎంతే కదా. సో ఈ వీడియో మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదు. Thank you for watching. నమస్తే, బాయ్.